చూసాం. ఇంకా దేశంలో english మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయి. మాతృభాష పట్ల గర్వంతో ప్రపంచాన్ని నడిపించాల్సిన సమయం ఆసన్నమైంది. శిక్షణలో సమూల మార్పులు అవసరం. మన శిక్షణ నమూనాల్లో సానుభూతి తీసుకురావాలి. My boon స్వయం ఖుద్ సాగర్ హోనా పుస్తకావిష్కరణ కార్యక్రమంలో అమిత్ షా గారు చెప్తున్నారు. నిజమే అండి, దేశంలో english మాడేవారు సిగ్గుపడే రోజులు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మహారాష్ట్రంలో మాత్రం తెలుగు మాడేవాళ్ళందరూ సిగ్గుపడుతున్నారు. నిజంగా ఏంటి ఇంత భయంకరమైన మాట అన్నారు అనుకున్నారు, తెలుగు మాట్లాడే సిగ్గుపడుతున్నారు మన దగ్గర. మా కాదా? తెలుగు మాట్లాడండి రా అంటే ఎవడన్నా ఒక్కడన్నా మాట్లాడతాడా? నేను ఈ మధ్యకాలంలో 2-3 స్కూల్స్కి మనం వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ బోర్డులు పెట్టున్నాయి, స్పీక్ ఇన్ english ఓన్లీ అని. ఇదే అన్యాయం, నాకు అర్థం కాల. english మీడియం అయితే నువ్వు ఇంగ్లీష్లో పాఠాలు చెప్పు, పిల్లలకి ఇంగ్లీష్లో నేర్పించు, english క్లాసెస్ చెప్పు. ఇంగ్లీష్లో మాట్లాడతాం తప్పంటండి బాబు, ఇదే అన్యాయం. మన ఎక్కడ బోర్డులు ఇంగ్లీష్లో ఉండవు, మన దగ్గర సినిమా పేర్లు తెలుగులో ఉండవు, క్లాసులు ఏవి తెలుగులో చెప్పరు, తెలుగు మీడియం ఉండవు, తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఉండవు, తెలుగు మీడియం స్టూడెంట్స్ దేనికి పనికిరారు, తెలుగులో మాట్లాడేవాడు దేనికి పనికిరారు మన దగ్గర. పక్క రాష్ట్రాల్లో భాష కోసం యుద్ధాలు జరుగుతున్నాయి, తెలుసా మీకు ఆ విషయం? కర్ణాటకలో, తమిళనాడులో ఏ తమిళోడు ప్రపంచంలో వాడు ఎక్కడ కలిసినా వాడు తమిళ్లోనే మాట్లాడుకుంటాడు. ఎక్కడ కలిసినా, తమిళనాడులో అంటలేదండి, ఇద్దరు తమిళోళ్ళు పాకిస్తాన్లో కాదు కదా, ఆఖరికి చచ్చిపోయి పైన నరకంలో స్వర్గంలో కలిసినా కూడా వాళ్ళిద్దరు తమిళ్లోనే మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరు. కానీ మన తెలుగు వాళ్ళకి తెలుగు మాట్లాడాలంటే నామూషి తెలుసా? నామూషి తెలుగు వాళ్ళకి తెలుగు మాట్లాడాలంటే బద్ధకం. ఈరోజు మనం స్కూల్స్ దగ్గరికి వెళ్దాం సాయంత్రం. స్కూల్ పిల్లలు బయటకు వస్తారు కదా, లోపలికంటే మనల్ని రానివ్వరు కాబట్టి సరే స్కూల్స్ దగ్గరికి వెళ్దామండి. మంచి స్కూల్స్ చూసుకొని స్కూల్స్ దగ్గరికి వెళ్ళి పిల్లలతో తెలుగులో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలుగులో అంటే బాబు మన తెలుగులో అక్షరాలు ఏమేమి ఉన్నాయో కూడా వద్దండి, వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, గుణింతాలు తెలుసా మీకు, తెలుగు మాట్లాడటం వచ్చా, ఏదైనా చిన్న లెటర్ మనం తెలుగులో రాయిపించి చదివించి ప్రయత్నం చేద్దాం. ఒక్కడంటే ఒక్కడికి కూడా తెలుగులో మాట్లాడటం రాదు మన దగ్గర, తెలుగు చదవటం రాదు మన దగ్గర, తెలుగులో ఏమంటారో తెలియదు మన దగ్గర. నేను మా ఇంటి పక్కన ఒక పిల్లడు ఉంటాడు, పొద్దున వాడిని మా అమ్మ అడుగుతుంది బడికి వెళ్ళావని అడుగుతుంది. వాడికి బడి అంటే అర్థం కాలే, వాడికి నీకు బడి అంటే తెలియదు, ఇక్కడ స్కూల్ అనాలి, స్కూల్ అనాలి. తర్వాత ఈ స్కూల్స్లో ఒకప్పుడు మనం చిన్నప్పుడు పలకలు రాసేవాళ్ళం తెలుసు కదండి అందరికీ, పలకా బలపం తెలుసు కదండి అందరికీ, ప్రతి ఒక్కళ్ళు ఆ పలకా బలపంతో రాసిన వాళ్ళమే కదా. ఈరోజు స్కూల్స్లో ఆ పలకా బలపాలు లేవు, పలకా బలపాలు లేవు, ట్యాబులు ఇస్తున్నారు, ట్యాబుల మీద రాయిపిస్తున్నారు, ట్యాబ్ మీద ఇట్లాంటిది ఒకటి ఇచ్చి ట్యాబ్ దాని మీద రాయిపిస్తున్నారు ABCDలు.
పలక లేదు, బలపం లేదు, తెలుగు భాష గుర్తే లేదు, ఆలు ఎన్ని ఉన్నాయో తెలియదు, గుడింతాలు ఉన్నాయా తెలియదు, సందులు సమాసాలు ఇవన్నీ ఉండేగా అసలు అవి ఉన్నాయో లేదో కూడా తెలియదు. ఇప్పుడు ఈ మాతృభాష హిందీలో మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయో లేదో తెలియదు, కానీ ఆల్రెడీ మా రాష్ట్రంలో తెలుగులో మాట్లాడాలంటే సిగ్గుపడే రోజులు మాత్రం వచ్చేసినాయండి. ఖచ్చితంగా నేను ఒక్క తెలంగాణ అంటలేదు, ఏపీ కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే తెలుగు మాట్లాడేవాళ్ళు లేరండి. ఈరోజు మనం ఏ స్కూల్ కన్నా వెళ్ళి ఒరే నాయనా నువ్వు తెలంగాణ అని కానీ ఆంధ్రప్రదేశ్ అని కానీ నీ పేరు మీ నాన్న పేరు తెలుగులో రాయిరా బాబు అంటే రాసేవాళ్ళు ఎంతమంది అండి? ఎంతమంది రాస్తారు తెలుగులో వాళ్ళ పేరుని? వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, అబ్బా మా కొడుకు ఇంగ్లీష్లో భలే మాట్లాడుతున్నాడు అని చెప్పి తల్లిదండ్రులు అందరూ సంతోషపడుతున్నారు. కానీ తెలుగులో మాట్లాడతాం కాదు, తెలుగులో వాడి పేరు అడిగి రాసుకోవడం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. తెలుగు భాష చచ్చిపోద్ది చచ్చిపోద్ది అంటే ఏంటో అనుకున్నా కానీ నిజంగా చచ్చిపోయింది తెలుగు భాష ఆల్రెడీ, ఏం మిగల్లా. ఇంజనీరింగ్ ఫీజుల పెంపుకు సర్కార్ అబ్జెక్షన్. ఒక మంచి పని చేసింది సర్కార్. కొంచెం లేట్ అయినా కానీ, అంటే మనం లేట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకేముంది, ఈ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది అనుకుంటా కదా. లేట్గా మేల్కొంది కానీ కొంచెమైనా మేల్కొంది. ఎందుకంటే ఈ బీటెక్ కాలేజీల వాళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు తెలుసా, ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకుంటారు వీళ్ళు. ఈ విద్యా సంవత్సరం ఫీజులు పెంపు ఉండకపోదు. పాత ఫీజులతో నేడది కౌన్సిలింగ్. ఇప్పటికే ఫీజులపై అధ్యయనం కోసం కమిటీ వేసిన ప్రభుత్వం. కమిటీ నివేదిక వచ్చిన తర్వాతే ఫీజులపై ఏదైనా నిర్ణయం. విపరీతమైన ఫీజులు తెలుసా మన దగ్గర ఇంజనీరింగ్ కాలేజీల్లో. అవి కాక మళ్ళీ ఇప్పుడు పెంచుకుంటా అన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక మీటింగ్ వేసుకున్నారు, పెంచేసుకున్నారు. ప్రభుత్వం అడ్డుకుంది, మంచి విషయం. ప్రభుత్వ పెద్దలకు మా విన్నపం, మీరు బీటెక్తో పాటుగా ఈ స్కూల్స్ కాలేజీల పైన కూడా ఒకసారి దృష్టి సారించాలి. ఇష్టానుసారంగా ఉన్నాయి ఫీజులు. ఈ పాటికి అకాడమిక్ అడ్మిషన్స్ అన్నీ పూర్తి అయిపోయినాయి, క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. కానీ ఇంకా కొన్ని చెగ్గ ఛాన్సెస్ ఉంది. ఇంటర్ కాలేజీలు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి వాడి దగ్గర ఛాన్సెస్ ఉంది. ఒకసారి చూడండి, 8th class పిల్లలకి, సెకండ్ క్లాస్ పిల్లలకి 40,000, 50,000, 1,00,000. ఏం ఫీజులు సార్ అవి? చదవటానికేనా? గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్దామా అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎట్టుంటాయో అందరికీ తెలిసిన విషయమే. ఆడికి వెళ్తే అక్కడ టీచర్లు ఉండరు, చెప్పేటోడు ఉండడు, ఏం ఉండవు గవర్నమెంట్ స్కూల్స్. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్దామంటే లక్షలు లక్షలు. పిల్లోడు ఒక తండ్రి ఆ పిల్లోడిని పెంచి పెద్ద చేయాలంటే వాడికున్న కిడ్నీలు, కళ్ళు, లివరు ఇంకెన్ని ఉంటే అని నమ్ముకోవాలి ఆ తండ్రి. అని నమ్ముకుంటే కానీ ఫీజులు కట్టలేరు. మళ్ళీ దీనికి తోడు బుక్స్ అక్కడే కొనాలి, నోట్ బుక్స్ అక్కడే కొనాలి, బెల్ట్లు అక్కడే కొనాలి, టైలు, షూస్. ఇంకా 4 రోజులు పోతే ఈ ప్లే స్కూల్స్ ఉంటాయి కదా, ప్లే స్కూల్లో పిల్లలు వేసుకున్న డైపర్లు కూడా మా దగ్గర కొనాలని చెప్తారేమో స్కూల్స్. డైపర్ల మీద కూడా జగనన్నలాగా ఆ స్కూల్ లోగో వేసుకొని ఈ డైపర్లు కూడా మా స్కూల్లోనే కొనాలని చెప్తారేమో. ఆ రోజుల్లో వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదండి. ఇప్పటికే చాలా స్కూల్స్లో బూట్లు, బ్యాగులు, చెప్పులు, గిప్పులు మొత్తం అన్నీ అదే స్కూల్లో కొనాలి. ఇంకొంతకాలం పోతే ఈ శానిటరీ ప్యాడ్స్, లేకపోతే డైపర్లు, లేకపోతే బియ్యం పప్పు ఉప్పులు కూడా మా స్కూల్లోనే కొనాలని చెప్తారేమో ఇంకొన్ని రోజులు పోతే. నాకైతే మన ఇప్పుడు రేషన్ షాపులో ఎట్లయితే బియ్యం ఇస్తారో మా స్కూల్లో చదివే పిల్లోడు మా స్కూల్లో మీ ఇంటి పాది ఈ మా స్కూల్లో మేము బియ్యం తినాలని చెప్పిన ఆశ్చర్యపోని అవసరంలో మనం దగ్గరలో ఉండొచ్చు ఆ రోజులు కూడా చూస్తామేమో మనం. ఎందుకంటే ప్రభుత్వాలకి స్కూల్స్ పైన పట్టు లేదు, ప్రభుత్వాలకి కాలేజీల పైన పట్టు లేదు, విద్యా వ్యవస్థపై ప్రభుత్వానికి పట్టు లేదు. ఏమన్నా మాట్లాడితే విద్యాశాఖ మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. ఫీజుల పైన పట్టు లేదు, పుస్తకాల పైన పట్టు లేదు, దేనిపైన అసలు విద్యాశాఖ పైన ఎటువంటి ఊరికే నామకే వస్తే ఒక రివ్యూ చేస్తారు, చెయ్యాలి కాబట్టి అంతకు మించి ఏ మాత్రం ఉపయోగం లేదండి.